అల్పాయుష్యుడైన మార్కండేయుడు మరణాన్ని జయించిన అద్భుత కథ ఇది. నిజంగానే చాలా అద్భుతంగా ఉంటుంది. విందాం, అదే చూద్దాం. Markandeya పురాణం హిందువుల అష్టాదశ పురాణాలలో ఒకటి. జైమిని ముని మరియు మార్కండేయుడు మధ్య జరిగిన సంవాదంగా వ్రాయబడింది. పూర్వం శౌనకాది మహామునులు సూతుడిని, ఓ సూత పౌరాణిక, నీ వల్ల మేము భాగవతం, భవిష్య పురాణాల గురించి తెలుసుకొని చాలా సంతోషించాం. అలాగే Markandeya పురాణం గురించి వివరించు అని అడిగారు. అప్పుడు సూతుడు Markandeya పురాణం గురించి ఇలా వివరించాడు. ఒకచోట మృకండు అనే యోగి నివసిస్తున్నాడు. అతను తన భార్య అయిన మరుద్వతి ఇద్దరూ కలిసి శివుడికి మంచి భక్తులు. వారిరువురు ప్రతి చోట శివుని పాటలు పాడుకుంటూ శివుని కథల్ని విస్తరింపచేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇద్దరూ చాలా విచారంగా ఉంటున్నారు. వారికి పిల్లలు లేరు. ఆ యోగి అతని భార్య శివుణ్ణి మెప్పించటానికి తీవ్రమైన తపస్సు చేయాలని నిశ్చయించుకున్నారు. చివరికి వారి తపస్సుతో శివుణ్ణి మెప్పించి వారికి దర్శన భాగ్యం కల్పించుకున్నారు. మృకండు పెద్ద ఋషి, మరుద్వతి అతని భార్య. చాలా కాలం వరకు వారికి పిల్లలు లేరు. ఆ ఋషి శివుణ్ణి ప్రార్థించేవాడు. శివుడు ప్రత్యక్షమై, మృకండు, నీ భక్తికి మెచ్చాను. నీకు ఎక్కువ కాలం జీవించే 100 మంది పిల్లలు కావాలా? కానీ అది చాలా పిచ్చితనంగా ఉంటుంది. లేదా కేవలం 16 సంవత్సరాలు మాత్రమే జీవించుండే తెలివైన కొడుకు కావాలా అని అడిగాడు. అప్పుడు ఋషి, భగవంతుడా, తెలివైన పిల్లవాడు ఒక్కడు చాలు అన్నాడు. అప్పుడు శివుడు, మంచిది, నీకు అలాంటి వాడే పుడతాడు అన్నాడు. త్వరలో ఆ ఋషికి ఒక కొడుకు పుట్టాడు. అతనికి Markandeya అని పేరు పెట్టారు. ఆ పిల్లవాడు చాలా అందంగా తెలివిగా ఎదిగాడు. ఆ ఋషి అతనికి ఒడుగు కార్యక్రమాన్ని చేశాడు. మార్కండేయుడు చాలా తేలిగ్గా అలవోకగా వేదాలను శాస్త్రాలను అధ్యయనం చేశాడు. ప్రతివారూ కూడా అతన్ని ఇష్టపడేవారు. ఆ పిల్లవాడికి 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత మృకండు ఋషి చాలా విచారించాడు. ఒకరోజు మార్కండేయుడు తన తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, ఎందుకు మీరంత విచారంగా కనిపిస్తున్నారు? అప్పుడు ఋషి ఇలా అన్నాడు, కుమారా, నీకేం చెప్పను. శివుడు నిన్ను నాకు ఇచ్చినప్పుడు నువ్వు 16 ఏళ్లు మాత్రమే బ్రతుకుతావని చెప్పాడు. ఇప్పుడు నీకు 16 సంవత్సరాలు వచ్చాయి. ఈ సంవత్సరం చివర్లో నిన్ను కోల్పోవడానికి నీ తల్లి ఎలా భరిస్తుంది? అప్పుడు మార్కండేయుడు ఇలా అన్నాడు, నాన్న, అదా కారణం. శివుడు అతని భక్తుల పట్ల చాలా దయకలవాడు. మీరే నాకు ఈ విషయాన్ని చెప్పారు. ఆయన చాలామందిని మృత్యువు నుండి రక్షించారు. ఈ విషయాన్ని నేను కూడా పురాణాల్లో చదివాను. అందువల్ల ఈ రోజు నుంచి నేను శివుణ్ణి పగలు రాత్రి పూజిస్తాను.
నాకు ఖచ్చితంగా తెలుసు, ఆయన నన్ను కూడా రక్షిస్తారు. మృకండు ఋషి కొడుకు చెప్పిన మాటలు విని చాలా సంతోషించాడు. అతడు పిల్లాన్ని దీవించాడు. Markandeya సముద్రపు ఒడ్డున ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అతడు శివుణ్ణి పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి పూజించడం మొదలుపెట్టాడు. అతను భజనలు పాడేవాడు, తరచుగా ఆనందంతో నృత్యం చేసేవాడు. చివరి రోజు మృత్యుదేవత అయిన యముడు వచ్చేటప్పటికీ Markandeya భజనలు చేస్తున్నాడు. యముడు ఎద్దుపై స్వారీ చేస్తున్నాడు. అతని చేతిలో ఉరి ఉంది. అతను మార్కండేయుడితో, ఆపు నీ భజనలు, ఈ ప్రపంచంలో నీ జీవితం అయిపోయింది, చనిపోవడానికి సిద్ధంగా ఉండు అన్నాడు. అంతట Markandeya భయపడలేదు. అతను తల్లిని హత్తుకున్నట్టు శివలింగాన్ని హత్తుకున్నాడు. అప్పుడు యముడు తన ఉరిని పిల్లవాడి మెడ చుట్టూ వేసి శివలింగంతో పాటు లాగాడు. వెంటనే శివలింగం పగిలి శివుడు బయటికి వచ్చాడు. శివుడు యముణ్ణి గుండెల మీద తన్ని ఇలా అన్నాడు, యమా, వెళ్ళిపో, ఈ పిల్లవాడిని తాకొద్దు. ఇతను నాకు అమిత భక్తుడు, ఇతను ఎప్పటికీ ఎప్పటికీ బ్రతికే ఉంటాడు అని అన్నాడు. వెంటనే యముడు క్షణంలో వెళ్ళిపోయాడు. అప్పుడు Markandeya అంతకు ముందు కంటే మరింత తీవ్రంగా శివుణ్ణి ప్రార్థించాడు. ఈ ప్రార్థన ప్రతి వరుస చివరలు చావు నన్ను ఏమీ చేస్తుంది అని చెప్తుంది. చాలామంది ఈ ప్రార్థనలు ఇప్పటికీ పఠిస్తూ ఉంటారు. Markandeya ఇంటికి వచ్చి అతని తల్లిదండ్రుల పాదాలకు నమస్కరిస్తాడు. వారు ఆశ్చర్యపోయి అతనిని ఆనందంతో కౌలించుకుంటారు. Markandeya ఒక గొప్ప ఋషిగా మారి చాలా కాలం జీవించాడు. ఇదండి ఆధ్యాత్మిక చింతనతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అనటానికి ఇదేగా నిదర్శనం. ఇలాంటివి ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు, అద్భుతమైన అంశాలు, ఆసక్తికరంగా ఉండే అంశాలు మీకు అందించాలని మా ఛానల్ తాపత్రయం. అందుకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని మాకు అందించండి. తప్పకుండా అందిస్తారు కదా.